ఏ రూపం ధరించినా పురుషోత్తముడిగానే ప్రకాశిస్తూ ఉంటాడు. అటువంటి స్వామికి తర్వాత నామములు సర్వశర్వ శివస్థానుర్భూతాదిర్నిధిరవ్యయ సంభవో భావనో భర్త ప్రభవ ప్రభురీశ్వర. ఇప్పుడు తర్వాత ఇరవై ఐదవ నామం సర్వః. ఇది కూడా విశ్వం అనే మాట ఎంత శక్తివంతమైనదో సర్వః అనే మాట కూడా అంత శక్తివంతమైనదండి. ఇక్కడ ఎప్పుడైనా భగవంతుణ్ణి ఆ సర్వభావంతో నమస్కరించినట్లయితే వాడికి పరిపూర్ణమైన సిద్ధులు లభిస్తాయని శాస్త్రం చెప్తుంది. దీన్ని ఆధారం చేసుకుని మహాభారతంలో భీష్మ పితామహుడు సర్వ అనే నామంతో వరుసగా కొన్ని విష్ణునామాలు చెప్తాడు. ఇదంతా ఒక మాలామంత్రంగా చెప్తాడు. ఇక్కడ సర్వేశ్వరుడు, సర్వవ్యాపకుడు, సర్వశబ్దంతో మొత్తం వస్తుంది. ఇక్కడ సర్వము అంటే సమస్తము, విశ్వమన్నా సమస్తమే కనుక సర్వహ అనే సరిపోయింది. పైగా సమస్తము విష్ణు అనుకోవడంలో ఉన్న గొప్ప ప్రయోజనం ఏమిటి అంటే, సమస్తం విష్ణు అనుకుంటున్నావు కనుక సమస్తము నుంచి ఆయన ఆయన రక్షణ నీకు లభిస్తుంది. అందుకే సర్వభావం అంత గొప్పది. అంతటా విష్ణువుని దర్శించగలగడం ఒకటి, అన్నిట్లోంచి విష్ణువు యొక్క అనుగ్రహాన్ని పొందడం ఒకటి. అందుకే సర్వనామం గొప్ప విశేషంగా చెప్తూ సర్వస్మై నమః అని నమస్కారంలో చెప్పుకుంటున్నాం. ఇక్కడ సర్వహ అనడానికి మహాభారతంలో స్వామిని సర్వమని ఎందుకంటారో నిర్వచనం ఉంది. మళ్ళీ మనం కష్టపడక్కర్లేకుండా శాస్త్రమే ప్రతి పాద ప్రతి నామానికి అర్థములు కొన్ని వేదాల్లో చెప్పే, కొన్ని పురాణాల్లో చెప్పే, కొన్ని భారతంలో చెప్పే, అవి మనం తీసుకుని ఇక్కడ అన్వయించుకోవడం మన పని ఇక్కడ. అందుకే సర్వహ అన్నప్పుడు అసతశ్చ సతశ్చైవ సర్వస్య ప్రభవాప్యయాత్ సర్వస్య సర్వదా జ్ఞానాత్ సర్వమేనం ప్రచక్షతే అని మహాభారతంలో సర్వాని భగవంతుని అన్నానికి కారణం ఏమిటంటే సమస్తమునకు సమస్తమైనవాడు. సమస్తమునకు సమస్తమైన, సమస్తము అంటే సృష్టి, స్థితి, లయ. పేరుకు మూడు అంటాం కానీ మూడిట్లో చాలా ఉన్నాయి మళ్ళీ. ఇవన్నీ కలిపి కదా సమస్తము. కనుక సమస్త జగత్తులో సమస్తము ఎవడు చేస్తున్నాడో అతన్ని సర్వశబ్దంతో పిలవాలి. అంతేకాదు సర్వదా ఎల్లవేళలా ఉండువాడు కనుక సర్వ అని ఏమున్నా అన్ని ఆనిక వర్ణి వర్తిస్తున్న సర్వదా అన్ని వేళలా ఉంటాడు. సర్వశబ్దం అక్కడ వాడే. సర్వదా అంటే ఎల్లవేళలా, సర్వదా అన్ని విధముల, సర్వమునకు నియామకుడుగా సర్వముగా ఉన్నవాడు కనుక సర్వశబ్దం వర్తిస్తున్నది. అందుకే విశ్వరూపం చూసిన వెంటనే అర్జునుడు పులకించిపోయి స్వామిని స్తుతిస్తూ ఒక మాట అంటాడు. నమః పురస్తాదధ పృష్ఠతస్తే నమోస్తుతే సర్వత ఏవ సర్వ అనంత వీర్యామిత విక్రమస్త్వం సర్వం సమాప్నోషి తతోసి సర్వం. ఈ ఒక్క శ్లోకం చాలామందికి తెలుసు. విశ్వరూప సందర్శన యోగంలో అర్జునుడు చేసినటువంటి స్తోత్రం మహామహిమాన్వితమైనటువంటి విష్ణు స్తుతి, నిత్యము చదువుకోవలసినటువంటి దివ్య స్తోత్రం. అందులో ప్రత్యక్షరము ఒక మంత్రమే. అలాంటి దానిలో ఈ ఒక్క శ్లోకంలో సర్వత ఏవ సర్వ అనొక మాట, సర్వం సమాప్నోషి తతోసి సర్వం, అని సర్వము నువ్వే నాయనా అనే మాట ప్రతిపాదన చేస్తున్నాడు ఈ శ్లోకంలో. అందుకే నీకు నమస్కారం. ఎలా నమస్కారం అంటే నీకు ముందొక నమస్కారం, నీ వెనకొక నమస్కారం, నీకు చుట్టూ నమస్కారం. అంతేగాని మనం ముందు నమస్కారం చేసి వెనక ఏదైనా చేయొచ్చు ఎవరికైనా, ఎందుకంటే వాడు వెనక్కి కనబడదు కనుక. కానీ నీకు అలా కాదు, ముందు నమస్కారం, వెనక్కి నమస్కారం, పక్కనకి నమస్కారం అంటే అన్ని వైపులా గమనించేవాడు గనక నీకు అన్ని వైపులా నమస్కారం. పైగా అన్ని వైపులా ఉన్నవాడు నువ్వు, అన్నిటిగా ఉన్నవాడివి గనక అనంతమైన వీరత్వంతో అనంతమైన పరాక్రమంతో జగత్తంతా వ్యాపించిన వాడవు గనక నువ్వు సర్వుడవు అని శాస్త్రము నిన్ను చెప్తున్నది అన్నారు. ఇది సర్వశబ్దానికి ఇంత విశేషమైన భావం చెప్తూ తర్వాత శర్వహ శివహ రెండు నామాలు వచ్చాయి.